టమాటో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. టమాటో, పండుమిర్చి, చింతపండు కలుపుకొని చేసుకుందామండి. 1 ఇయర్ నిల్వ ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. చూడండి, టమాటా పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఫ్రెష్గా ఉన్న పండుమిర్చి తీసుకోండి, చింతపండు తీసుకుందామండి. ఇలా పండుమిర్చి శుభ్రంగా కడిగేసి చుక్క వాటర్ లేకుండా ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఎండలో లేకుండా ఫ్యాన్ గాలికైనా మనం ఒక 2-3 అవర్స్ బయట గాలికి పెట్టేస్తే ఆరిపోతాయండి. వాటర్ అనేది ఉండకూడదు, చుక్క తడి అనేది ఉండకూడదండి. వాటర్ ఉన్నదంటే మనకు పచ్చడి అనేది పాడైపోతుంది అన్నట్టు. చూడండి, ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనకు మిక్సీ పట్టుకుంటే కారం అనేది మంచిగా వస్తుంది అన్నట్టు. చూడండి, అన్నీ ఇలాగే కట్ చేసుకుందాం. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. నేను ఒక 2 కేజీ టమాటోస్ తీసుకున్నానండి. 2 కేజీ టమాటోస్కి 2 కేజీ పండుమిర్చి తీసుకున్నాను. 1 కేజీ చింతపండు తీసుకున్నాను. చింతపండు శుభ్రం చేసి అందులో గింజలు నారు లేకుండా నీట్గా శుభ్రం చేసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకుందాం. ఇందులోనే చింతపండు వేసేసి అల్లం వెల్లుల్లి వేసేసి నేను మిక్సీ పట్టానండి. నేను మొత్తం చూపిస్తాను. చూడండి, అంతా ఇలా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో తీసేసుకుందాము. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో పట్టుకోవాలి మనం కారం అనేది. మొత్తం అంతా ఇలాగే పట్టేసుకుందాం. నేను కొద్దిగా చూపిస్తున్నాను చింతపండు అనేది. ఇది కొద్దిసేపు నానబెడదామండి ఇందులో. నేను ఇది కొద్దిగా చూపిస్తున్నాను కానీ 1 కేజీ వేసుకున్నానండి నేను చింతపండు అనేది. 2 కేజీ టమాటోస్కి 2 కేజీ పండు మిర్చి, 1 కేజీ చింతపండు. ఇది ఒక 2-3 అవర్స్ పక్కన పెట్టేద్దాము. చూడండి, ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాం ఒకసారి. చింతపండు అనేది మనకి నానింది కదా. ఇప్పుడు టమాటోస్ శుభ్రం చేసి వాటర్ చుక్క అనేది ఉండకూడదండి మనకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏదైనా పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు టమాటా పచ్చడి కానీ నిల్వ పచ్చళ్ళకి వాటర్ అనేది తగలకూడదు. వాటర్ తగిలిందనుకోండి టమాటా పచ్చడి అనేది ఉండదు అన్నట్టు, మనకి చాలా రోజులు నిల్వ ఉండదు అన్నట్టు. నేను 2 కేజీస్ టమాటాస్ క్లీన్ చేసుకొని ఒక 2-3 అవర్స్ ఫ్యాన్ గాలికి ఆరబెట్టానండి. ఎండ ఉంటే ఎండలో కూడా పెట్టేసుకోండి, త్వరగా ఆరిపోతాయి. చూడండి, అన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. చూసారా, అన్నీ నేను ఒక టమాటోస్కి 4 లాగా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని పెట్టేసుకుందాము. చూసారా, ఇప్పుడు ఇవి మొత్తము ఇందులో వాటర్ లేనంత వరకు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. మంచిగా ఇది మనకు మగ్గిపోవాలండి. చూసారా, ఇలా నేను వేసాను. ఒక టైం పట్టుద్దండి మనకు, ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టుద్ది. ఇందులో వాటర్ అంతా ఇంకిపోవాలి, మనకు మంచిగా ఫ్రై అయిపోవాలి, డ్రై అయిపోవాలి.
ఎండతో పని లేకుండా మనం ఇలా ఫ్రై చేసి పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది అసలు. చూడండి, ఇందులో వాటర్ లేకుండా మొత్తం అంతా ఇంకిపోయిన తర్వాత 1 కేజీ చింతపండు వేసుకుంటున్నానండి నేను. 2 కేజీ టమాటోస్కి 1 కేజీ చింతపండు వేసుకుంటున్నాను. 2 కేజీ పండుమిర్చి తీసుకుంటున్నాను. చూసారా, మనం ఇంతకుముందు పండుమిర్చి అన్నీ ముక్కలుగా కట్ చేసుకొని పట్టేసుకున్నాం కదండి మిక్సీ. అందులో నేను అల్లం వెల్లుల్లి కూడా వేసాను. ఒక హాఫ్ కేజీ అల్లం, పావు కేజీ వెల్లుల్లి, పావు కేజీ అల్లం వేసి మిక్సీ పట్టాను. ఇప్పుడు మనము ఒక 1 టీ స్పూన్ మెంతులు వేడి చేసుకుందామండి. అందులోకి పొడి చేసి వేసుకోవడానికి ఒక 1 టీ స్పూన్ ఆవాలు, పెద్ద టీ స్పూన్ తీసుకోండి, చిన్నవైతే ఒక 2 టీ స్పూన్లు చాలు. నేను పెద్ద టీ స్పూన్ తోటి తీసుకున్నాను. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర. చూడండి, ఇవన్నీ వేసుకొని బాగా చిటపటలాడేంత వరకు బాగా వేపాలండి. సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టకండి. ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉండాలి ఎప్పుడైనా సరే. మాడిపోయాయి అనుకోండి మనకు చేదు వాసన అనేది వచ్చేస్తుంది, స్మెల్ అనేది మనకు ఫ్లేవర్ అనేది మారిపోతుంది అన్నట్టు. చూడండి, ఇవి బాగా చిటపటలాడేంత వరకు వేపుకుందాము. చూడండి, ఇవన్నీ మనకు ఆల్మోస్ట్ వేగిపోయాయి. తీసి పక్కన పెట్టేసుకుందాం. చూసారా, ఇవి వేగిపోయాయి. వీటిని మనం పక్కన పెట్టేసి చల్లగైన తర్వాత మిక్సీ పట్టేసి పెట్టేసుకుందాం. చూసారా, నేను తీసేస్తున్నాను. ఇవి వేగిపోయాయి, ఆల్మోస్ట్ చిటపటలాడుతున్నాయి చూసారా అన్నీ. అంతే, ఇవి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, అంతే. ఇప్పుడు నేను ఇంతకుముందు కారం మిక్సీ పట్టాను కదండి, చెప్పాను కదా, చింతపండు, అల్లం వెల్లుల్లి, 1 కేజీ సాల్ట్, 1 సాల్ట్ కూడా వేసేసాను. నేను సాల్ట్ ఎంత వేసానని చెప్తాను. ఇప్పుడు పోపు వేసుకుందాము. నేను ఇది పల్లి నూనె అండి, గానుగ పట్టించుకొచ్చాను. ఎప్పుడైనా సరే పచ్చళ్ళకి గానుగ నూనె, పల్లి నూనె వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ కంటే కూడా పల్లి నూనె యూస్ చేయండి. పప్పు నూనె, నువ్వు పప్పు నూనె కూడా బాగుంటుంది. నేను పల్లి నూనె వేసాను. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మెంతులు వేసుకొని ఇవి బాగా చిటపటలాడుతున్నాయి. చూసారా, పైన నురగ వస్తుంది. మనకు పల్లి నూనె కాబట్టి ఇలా వస్తుంది. చూసారా, నురగ అనేది, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఒక 15 నుండి 20 వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. మనం తింటుంటే పచ్చళ్ళు అక్కడక్కడ వస్తే చాలా బాగుంటుందండి. అందులో సాల్ట్, కారం, పులుపు అన్నీ మిక్స్ అయి ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఒక 5 నుండి 6 ఎండుమిర్చి వేసుకుందాం. కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాము. చూసారా, పైన అంతా ఇలా నురగలాగా వస్తుంది. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే రాదండి, మనకు టేస్ట్ అంత బాగోదు. ఓకే ఓకే, పచ్చళ్ళలోకి అయితే పప్పు నూనె లేకపోతే పల్లి నూనె యూస్ చేయండి, బాగుంటుంది టేస్ట్ అనేది.
ఇది మనకు పోపు అనేది వేగిపోతుంది కదా, చూసారా? ఇలా సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకోవద్దు పోపు వేసేటప్పుడు ఎప్పుడైనా సరే. ఇది పోపు రెడీ అయిపోయేలోపు నేను సాల్ట్ 2 కేజీకి కొద్దిగా తక్కువ వేసుకున్నానండి. నేను పండుమిర్చి పట్టేటప్పుడే నేను వేసేసుకున్నాను అన్నట్టు. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. అది ఫ్రై అయిపోయిన తర్వాత నేను కారం మిక్సీ పట్టేటప్పుడే సాల్ట్ వేసానండి. నేను మీకు చూపించలేకపోయాను ఆ క్లిప్ అనేది. చూసారా? ఇప్పుడు మనం ఇదంతా మిక్సీ పట్టుకొచ్చుకున్నాం కదా. ఆయిల్ ఆఫ్ చేసేయండి, లేకపోతే ఆయిల్ అనేది పొంగుతుంది కదా. ఆఫ్ చేసి సిమ్లో పెట్టుకొని అయినా వేసుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మనకి ఇదంతా దీనికి పట్టేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. కానీ ఒకేసారి వేసేసామంటే ఆయిల్ అనేది పొంగిపోతుంది కదండి. పల్లి నూనె కదా, అప్పుడే నురుగ వచ్చేస్తుంది అన్నట్టు మనకు పైకి. చూసారా ఎలా నురగలు నురగలు వచ్చేస్తుంది ఇలాగా. మనము ఒకవేళ సిమ్ ఆన్లో పెట్టేసి హైలో పెట్టామనుకోండి, మొత్తం నూనె అంతా బయట వచ్చేస్తుంది. అందుకే ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. చూసారా ఎలా పైకి వస్తుంది నూనె అనేది. చూడండి, ఇలా మనకు బాగా ఒక 20 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పటికప్పుడు తీయకూడదు. ఏంటంటే అప్పటికప్పుడు తీసి మనం పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, పాడైపోతుంది. అందులో పచ్చివాసన అంతా మనం మొత్తము అప్పుడు అయిపోయింది. కానీ మళ్ళీ కూడా పోపు వేసిన తర్వాత కూడా ఒక 20 మినిట్స్ అలాగే వేపుతూ ఉండాలండి. ఆయిల్ మనకు బాండికి సపరేట్ అయిపోవాలి. ఇలా ఆయిల్ అనేది పైన తేలాలన్నట్టు. చూసారా మనకు ఆయిల్ అనేది పైకి ఎలా వచ్చింది, బాండి నుండి సపరేట్ అవుతుంది అన్నట్టు పచ్చడి అనేది. ఇలా సపరేట్ అయ్యేంత వరకు వేపాలండి. మనము పచ్చివాసన పోకుండా అప్పటికప్పుడు పోపు వేసి తీసేసామనుకోండి, పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలా సిమ్లో పెట్టుకొని నేనైతే ఒక 20-25 మినిట్స్ ఉంచానండి. ఆవు పొడి ముందుకు ముందు వేసుకోకూడదు, ఎందుకంటే మనము వేపుతున్నాం కదా, మనకు చేదు వచ్చేస్తుంది అన్నట్టు. కాబట్టి నేను దింపే ముందర వేసాను. మనము అప్పటికప్పుడు వేసామనుకోండి, ముందే వేసామనుకోండి, ఆవు పొడి అనేది మనకు చేదు వచ్చేస్తుంది అన్నట్టు. కాబట్టి నేను మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్లో వేసానండి ఆవు పొడి అనేది. ఎప్పుడైనా సరే ఆవు పొడి వేసిన తర్వాత వేపామనుకోండి, మనకు చేదు వచ్చేస్తుంది. చూడండి మనకు రెడీ అయిపోయింది. బాండి నుండి మొత్తం సపరేట్ అయిపోయింది. బాగా కుక్ అవ్వాలండి. చాలామంది ఏం చేస్తారంటే కుక్ అవ్వకుండా తీసేస్తారు, త్వరగా పచ్చడి అనేది పాడైపోతుంది. మనకు బాండి నుండి సపరేట్ అవుతుందంటే మనకు అర్థమైపోతుందండి. చూసారా, బాండి నుండి సపరేట్ అయిపోతుంది పచ్చడి అనేది. చూడండి, ఇలా సిమ్లో పెట్టుకొని వేపిన తర్వాత ఇప్పుడు తీసేసుకుందామండి. ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయింది పచ్చడి అనేది. ఏదైనా ఒక బౌల్లోకి తీసేసుకుందాము.
ఇలా కలుపుతూ ఉండాలి, కలుపుతూ ఉండాలి ఎప్పుడు. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సాల్ట్, కారం ఇప్పుడే చూసుకోండి. ఏదైనా తక్కువ ఉన్నా కూడా మనం మళ్ళీ యాడ్ చేసుకుందాము. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. చూసారా, మనకు ఆయిల్ పైకి తేలింది. ఇలా వచ్చేంత వరకు వేపుతూ ఉండాలి. చూసారా, మనకు ఎలా ఆయిల్ అంతా పక్కన వచ్చింది. పచ్చళ్ళకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే ఉండాలండి. నేను 1.5 కేజీ ఆయిల్ వేసుకున్నానండి. 2 కేజీ పండు మిర్చి తీసుకున్నాను, 2 కేజీ టమాటోస్ తీసుకున్నాను, 1 కేజీ చింతపండు తీసుకున్నాను. కారం అనేది 2 కేజీ పండు మిర్చిది కదండి, నేను ఒక పావు కేజీ తక్కువ వేసుకున్నాను సాల్ట్. 1.5 కేజీ పైన పావు వేసుకున్నాను, ఒక పావు కేజీ తక్కువ వేసుకున్నాను. ఎందుకంటే సాల్ట్ ఎక్కువైందంటే మనం మళ్ళీ ఏమీ చేయలేం. ఒకవేళ తక్కువ పడింది అనుకోండి, మనం తర్వాత అయినా వేసుకోవచ్చు. చూడండి, నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. చూసారా, మనకు అవుట్పుట్ అనేది ఇలా వచ్చింది. ఎంత బాగుందండి అసలు టేస్ట్ అనేది అయితే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. సాల్ట్, కారం, పులుపు చాలా బాగుందండి టేస్ట్ అనేది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత బాగుంటుందండి అసలు. రోటీలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, నాన్లోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. చూసారా, ఇలా రెడీ అయిన తర్వాత మనం ఏదైనా మంచి ఒక గాజు గ్లాస్లో కానీ ఏదైనా స్టీల్ దాంట్లో పెట్టకూడదండి. ఏదైనా పచ్చళ్ళు గాజు గ్లాస్లోనే పెట్టుకోవాలి. ఇలా రెడీ అయిన తర్వాత మనం ఏదైనా మంచి ఒక గాజు సీసాలోకి తీసేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చిందండి అవుట్పుట్ అనేది. సాల్ట్, కారం, పులుపు అనేది కరెక్ట్గా సరిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు సీజన్ కదండి, టమాటా సీజన్. ఇప్పుడు చేసి పెట్టుకుంటే ఒక సంవత్సరం మొత్తం తినొచ్చండి. చూసారా, మనం ఒక గాజు గ్లాస్లో తీసేసి పెట్టేసుకుందాము. మంచిగా ఏది గాలిపోకుండా మనం ఎప్పటికప్పుడు కొద్ది కొద్దిగా తీసి పక్కన పెట్టేసుకుందాము. తినేటప్పుడు కొంచెం కొంచెం తీసుకోవాలండి. ఏదైనా ఒక చిన్న గ్లాస్ సీసాలో తీసేసుకోవాలి. చూసారా, ఇందులో వేసేసుకుందాం. వేసేసి మూత పెట్టేద్దాం. అంతా ఇందులోకి షిఫ్ట్ చేసుకుందాము. ఏదైనా పచ్చళ్ళు స్టీల్లో కానీ దేంట్లో ఉంచకూడదండి. ఏదైనా మన జార్లో కానీ స్టీల్ ఇలా గాజు గ్లాస్లో కానీ పెట్టేసుకొని కవర్ చేసుకోవాలి అంతే. చూసారా ఎంత బాగా వచ్చింది పచ్చడి అనేది. 1 ఇయర్ మనకు బాగుంటుందండి. దీన్ని మూత పెట్టేసుకుందాం, ఇంతే అండి. చూసారా ఇలా వచ్చింది.
నేను బెల్లం కూడా యాడ్ చేశానండి, చూపించడం క్లిప్ మర్చిపోయాను. కొద్దిగా బెల్లం వేసుకోవాలండి, కొంచెం, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే స్వీట్ అయిపోతుంది. కొద్దిగా కొంచెం మనం సాంబార్లో వేస్తాం కదా, కొంచెం అంత బెల్లం వేసుకుంటే ఆ పులుపుకి దానికి కరెక్ట్గా సెట్ అవుతుందండి. మనము మిక్సీ పట్టేటప్పుడు కానీ టమాటోస్ వేయించేటప్పుడు కానీ ఎప్పుడైనా వేసుకోవాలి. కొద్దిగా బెల్లం వేసేసుకొని ఇలా చూసారా, మనకు ఏదైనా పచ్చళ్ళలోకి ఆయిల్ అనేది ఎక్కువ ఉండాలండి. ఇంతే అండి టమాటో పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.